నమస్కారం, JPNEWS కి స్వాగతం. నెల్లూరు జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గం దశాబ్దాల కాలంగా టీడీపీ పార్టీకి కంచుకోటలా ఉంది. పర్సా పుణ్యమా అంటూ నియోజకవర్గ సైకిల్ పంచరయ్యి తుసుమని గాలిపోతూ ఉంది. గాలి లేని సైకిల్ ఏమి తొక్కుతాములే, పంచర్లు వేయాలన్నా రంధ్రాలు ఉన్నాయి ఈ టైరుకు అన్నట్టుగా ఒక్కొక్కరు ముఖ్య నేతలు పార్టీలో పదవులకు రాజీనామా బాట పట్టారు. దీంతో సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఈసారి ఫ్యాన్ గాలి బాగా వీస్తుందనే భావన ప్రజల్లో బలంగా ఉంది. సాధారణ ఎన్నికలు దగ్గర కాబోయే సమయంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా పర్సారత్నం పేరును టీడీపీ పార్టీ ఖరారు చేయడంతో ఇటు పలుసార్లు ఎంపీగా, ఎమ్మెల్యేగా దశాబ్దాలుగా పదవులు అలంకరించిన నెలవల గుండెల్లో పార్టీ అధిష్టానంపై మంటలు చెలరేగాయి. అదేవిధంగా నాయుడుపేట, తడ, దొరవారి సత్రం వంటి మండలాల అధ్యక్షుల సైతం నెలవలకు మద్దతుగా, పర్సాకు వ్యతిరేకంగా పార్టీలో పదవులు రాజీనామాల బాట పట్టారు. సూళ్లూరుపేట నియోజకవర్గ రాజకీయాలలో టీడీపీ పార్టీ ముఖ్య నేతలు పర్సారత్నం పాలనపై అసంతృప్తిగా ఉంది. పదవులకు రాజీనామా చేసిన వ్యక్తులు పరిస్థితి ఏమిటి? కోపం, ఆవేదనల మధ్య కొట్టుమిట్టలాడిన నెలవల వర్గం టీడీపీ పార్టీలో కొనసాగనుందా లేక ఇంకేమైనా పార్టీలోకి జంప్ అవుతున్నారంటూ ప్రజల్లో పెద్ద చర్చనీయాంశమయ్యింది. ఇప్పుడు టీడీపీ పార్టీలో పదవులకు దూరమైన మండల నాయకుల ఓటు బ్యాంక్ సైకిల్ టైరులో గాలి నింపునుందా లేక ఫ్యాన్ గాలికి దుమ్ము వదిలించుకోకుండా వేచి చూడవలసిందే.